అర్ధజ్ఞానంతో మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ అందుకని చెప్తాను, వీళ్ళు ఏదో అనవసరంగా లైన్. అందుకని నేను ఈ సోషల్ మీడియాలో ఇలాంటి ఏదో చెత్తవాగుడు చేసేవాళ్ళు నేను ఒకటి అంటాను ఎప్పుడు, అబ్బా అమ్మ వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య నాడు పుట్టిన అర్భకులు వీళ్ళ చేష్టలు, వీళ్ళ కోతలు.
ఓకే.
వీళ్ళు సినిమా ఆడియన్స్ కాదు. సినిమా ఆడియన్స్ లక్షలాది మంది సినిమా థియేటర్లో బాగుంటే థియేటర్ నెత్తిన పెట్టుకుని చూస్తారు, ఒకటికి 4 సార్లు చూస్తారు. వీళ్ళు ఊరినే బయట కూర్చుని ఇలాంటి చిల్లర వాగుడు వాడడం తప్పితే ఎందుకు పనికిరారు. అందుకని వీళ్ళ ఏదో కూతలు, ఏదో రాతలు, ఏదో మాటలు వీళ్ళ గురించి అసలు చర్చించడమే నా ఉద్దేశంలో టైం వేస్ట్.
ఓకే.
వీళ్ళంతా మూర్ఖులు, ఫెనటిక్స్ వచ్చిన మూర్ఖులు వీళ్ళు, అభిమానులు కాదు. అభిమానులు అనేవాళ్ళు ఎప్పుడు ఇలా మాట్లాడరు. అభిమానులు ఒక నేను రామారావు గారి నుంచి రామారావు గారితో పనిచేశారు, కృష్ణ గారితో అంతా ఇప్పటిదాకా పనిచేస్తూనే ఉన్నాను. అందరితోటి ఎంతో మంది ఫ్యాన్స్ చూసారు. రామారావు గారి ఫ్యాన్స్, కృష్ణ గారి ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్, బాలకృష్ణ ఫ్యాన్స్, అందరూ వాళ్ళు ఫ్యాన్స్ వాళ్ళ వాళ్ళ హీరోని పాలాభిషేకం చేస్తారు. ఇంకొక సినిమా నాశనం చేయాలి, ఇంకో సినిమాని భ్రష్టు పట్టించాలని ఏనాడు ఆ ఫ్యాన్స్ ఎప్పుడు ఆలోచిస్తారు. ఈ జన సైనికులే అదేమిటో వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందో మాయరోగం. జన సైనికులే బూతులు మాట్లాడతారు, అడ్డమైన భాష మాట్లాడతారు, ఇంకో వాళ్ళ సినిమా నాశనం అవ్వాలి, ఆడకూడదని కోరుకుంటారు. ఇంకేమిటి వింత వింత ధోరణి ఈ ఒక్క ఫ్యాన్స్ లో చూశాను. మీద ఏ హీరో ఫ్యాన్స్ లోనూ ఇలాంటి దుర్మార్గపు లక్షణాలు, ఇలాంటి చిల్లర లక్షణాలు ఉండవు. ఓన్లీ జన సైనికులు ఈ దౌర్భాగ్యం ఉంటుంది.
ఓకే.
అదేమిటో కర్మ అర్థం.
Okay sir. So మీరు చూస్తున్నారు కదా సార్, ఇండస్ట్రీకి సంబంధించి సపోర్ట్ ఖచ్చితంగా పుష్ప 2 సినిమా ఒక సంచలనం సృష్టిస్తుందా, మరొక బాహుబలిని మించుతుందని చాలా మంది చెప్తా ఉన్నారు. మీ వ్యూ ఎలా ఉంటుంది ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తిగా?
ఎస్, ఇది ఒక రికార్డు సృష్టిస్తుంది. ఎందుకంటే సినిమా స్టార్ట్ టు ఫినిష్ ఎక్కడ, స్టార్ట్ టు ఫినిష్ ఎక్కడ ఒక రిలాక్స్ లేదు. స్టార్ట్ టు ఫినిష్ బోర్, ఒక్క సెకండ్ గానీ ఒక ఫ్రేమ్ కానీ ఒక షాట్ కానీ బోర్ షాట్ లేదు. స్టార్ట్ టు ఫినిష్ ఇంట్రడక్షన్ కానించి చివరిలో ఆ ఆడవేషం వేసుకునే వైలెంట్, నిజంగానే మామూలు తగ్గేదేలే కాదు. తను అన్నట్టు విపరీతమైన వైలెంట్. ఆ చివరిలో అసలు అయితే పర్ఫార్మెన్స్ ఏం పర్ఫార్మెన్స్ ఏం టేకింగ్, ఖచ్చితంగా రికార్డ్స్ అన్ని రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే రికార్డ్స్ అనేవి ఇవాళ ఇండస్ట్రీ పెరిగిన స్థాయిలో ఈ ఒక స్టాండర్డ్ లేదు.
ఓకే.
ఇవాళ ఇంకా ఇది రికార్డ్ బ్రేక్ చేస్తుంది, నెక్స్ట్ ఇంకో సినిమా నెక్స్ట్ బ్రేక్ చేస్తుంది, అలా వెళ్ళిపోయింది. మార్కెట్ పెరిగిపోయింది కనుక ఎవరు రికార్డులు అనేవి గతంలో లాగా ఒక రికార్డు 10 సంవత్సరాలు ఉండే రోజులు లేవు. 6 నెలల్లోనే ఇంకో సినిమా బ్రేక్ చేస్తారు.
అవును.
ఆ స్టేజ్ వచ్చేసి మన సినిమా, తెలుగు సినిమా గర్వించాలి. ఇవాళ తెలుగు సినిమా ఈ స్థాయికి వెళ్ళినందుకు సుకుమార్ని, అర్జున్ని ఈ సినిమాకి ఒక తెలుగువాడిగా ప్రతి తెలుగువాడు గర్వించే స్థాయిలో తీసే సినిమా, ఇంటర్నేషనల్ సినిమా 12,000 థియేటర్లు రిలీజ్ అవడం అనేది మామూలు విషయం కాదు. కలలో కూడా ఊహించని విషయం తెలుగు సినిమాకి అంతటి ఖ్యాతి రావడం. ఆ ఖ్యాతి తీసుకొచ్చినందుకు ప్రతి తెలుగుడు ఫస్ట్ గర్వించాలి.
ఓకే.
హ్మ్.
తర్వాత సినిమా బాగుంది, సినిమా ఆ స్థాయికి ఉంది, ఆ స్థాయికి ఉంది. అది చూసిన వాళ్ళు చెప్తారు, నేను చూశాను, ఆ స్థాయికి ఉంది ఆ సినిమా. ఖచ్చితంగా ఇంటర్నేషనల్ స్థాయికి, ఆ స్టాండర్డ్ కి వాళ్ళు 3 ఏళ్ళు తీసినా ఆ 3 ఏళ్ళు కష్టం కనపడతాను సినిమాలో. బ్రహ్మాండంగా తీసారు. ప్రేక్షకులకు నచ్చుతుంది, అభిమానులకు నచ్చుతుంది, అందరి కుటుంబ సమేతంగా నచ్చుతుంది. ఎవరికి అన్సాటిస్ఫైడ్ గా సినిమా నుంచి వెళ్ళలేదు వాళ్ళు.
ఓకే.
అది మాత్రం గ్యారంటీ. అంత బాగా తీశారు సినిమా, అంత బాగా చేశాడు అసలు.
ఓకే. హ్మ్. హ్మ్.
అర్జున్ విశ్వరూపం చూపించాడు అంతే. అర్జున్ ఎంత పర్ఫార్మరా, మామూలు హీరో ఎంత పర్ఫార్మరా, ఎంతగా చేయగల పర్ఫార్మరు అని చూపించాడు. ఏం చేశాడు చివరిలో అసలు అయితే గూస్ గమ్స్ అసలు అలా కళ్ళ 3.5 గంటల సినిమా అరే అప్పుడే అయిపోయింది అన్నంత అంత స్పీడ్గా వెళ్ళింది.
Okay.
So Hats off.
Okay.
అది డెఫినెట్ గా అన్ని రికార్డులను బ్రేక్ చేస్తుంది. సంతోషం. నేను అర్జున్ అని కాదు, నేనే అర్జున్ ఫ్యాన్ కాదు, ఇంకోటి కాదు. అర్జున్ వాళ్ళ తప్పులుంటే ఎన్నోసార్లు ఖండించిన వాడిని. కానీ యాజ్ అ తెలుగు వాడిగా, ఒక తెలుగు సినిమా వాడిగా I'm proud of that movie. మన Cinema ఇండస్ట్రీని ఎక్కడికి తీసుకెళ్ళింది ఈ సినిమా, ఏ స్థాయికి తీసుకెళ్ళింది, ఓ ఇంత గ్రాండ్ అనటానికి ఆ తెలుగు సినిమా ఆ స్థాయికి తీసుకెళ్ళేందుకు ఆ రాజమౌళి ఒకప్పుడు తీసుకెళ్తే ఇప్పుడు సుకుమార్ ఇంకో స్థాయికి తీసుకెళ్తున్నారు.
Okay.
అది గర్వించదగిన, ప్రతి తెలుగుడు గర్వించదగిన, ప్రతి సినిమా వాడు గర్వించే సినిమా స్థాయి అన్ని రికార్డులు బ్రేక్ చేస్తారు.
Okay sir. Okay. So okay. ఇంకా రాజకీయాల గురించి మాట్లాడదాం సార్. ఏపీ రాజకీయాలకు సంబంధించి కూటమి అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తి చేసుకుని చిట్టిబాబు గారు, మీరు కూడా ఎన్నికల సమయంలో కూడా మాట్లాడుతూ వచ్చారు. పాలిటిక్స్ కూడా మీరు చాలా దగ్గరుండి అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ఈ 6 నెలల పాలన ఎలా అనిపిస్తుంది?
చంద్రబాబు మళ్ళీ ఒకసారి తన చరిత్రను రిపీట్ చేస్తున్నాడు.
ఓకే.
చంద్రబాబు అబద్ధాల కోరు, చెప్పి ఇది చెయ్యడు, మోసగించడం అతని అలవాటు, అబద్ధాల ఆరబోత అతని అవలక్షణం.
హ్మ్.
అది మళ్ళీ ఒకసారి నిరూపిస్తున్నాడు.
హ్మ్.
6 హామీలు అన్నాడు, ఒక్కటి కాకపోతే ఒక్కటి నెరవేర్చలేదు. మొన్న బడ్జెట్ కేటాయించారు, బడ్జెట్ కేటాయించడంలో అన్ని అబద్ధాలే. బడ్జెట్ ఊరిని తూతు మంత్రంగా ఇంత ఇచ్చేసేసి మేము చేస్తున్నాను, నీకు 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 అని పచ్చి అబద్ధాలు, పచ్చిగా నీకు నీకు అని మాట్లాడారు.
హ్మ్.
ఎక్కడిచ్చారు? ఒక్కడికే అంటారు. మళ్ళీ నీకు 15, నీకు 15, అవి లేవు. 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ 1500 నెలకు అది లేదు, రీఇంబర్స్మెంట్ లేదు.
హ్మ్.
ఏది ఒక్క హామీలో ఒక్కటి కూడా చేయకుండా బడ్జెట్ లో తూతు మంత్రంగా గ్యాస్ కట్ట, గ్యాస్కి ఏప్రిల్ దాకా ఒకటేనట, ఈ సంవత్సరం రాబోయే ఏప్రిల్ దాకా, ఏప్రిల్ తర్వాత 3 ఇస్తారట.
హ్మ్.
ఏమి అబద్ధాలు, ఎందుకు ప్రజలను మోసపుచ్చి అబద్ధాలతో వచ్చేసారు. పవన్ కళ్యాణ్ సరే సరిగా, పవన్ కళ్యాణ్ 32,000 అమ్మాయిలు మిస్ అయిపోయారు, నువ్వు డబ్బా కొట్టేసేసి చాలా వేదన చూపించి ఎమోషన్ చూపించి జుట్టులా ఎగరేసుకుంటూ మాట్లాడు.
హ్మ్.
అది పచ్చి అబద్ధం పార్లమెంట్ లో తెలిసిపోయింది.
అవును.
ఆంధ్రలో తక్కువ, మొత్తం దేశం మీద 14 నుంచి 2014 నుంచి 2024 దాకా మొత్తం దేశం మీద 47,000 మంది మిస్ అయ్యారు. అందులో 80% రికవర్ అయ్యారు. ఇంకా 7,000 మంది ఆచూకీ తెలియాలి. అది కూడా చాలా మంది సెటిల్ అయిపోయి కూడా వాళ్ళ వాళ్ళు ప్రేమ, అందులో 7,000 మందిలో ప్రేమలో ఫెయిల్యూరు, చదువు ఫెయిల్యూరు, పరీక్షలు తప్పిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, వాళ్ళు మళ్ళీ ఆస్తుల్లో గొడవలు అయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళలో వాళ్ళు కలిసిపోయి కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉండకపోవచ్చు.
హ్మ్.
కానీ 7,000 మంది ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళు అడిగితే కాదు, దేశం మొత్తం మీద 7,000. ఇది కనుక 32,000 ఆంధ్రాలో మిస్ అయిపోయారని ఎలక్షన్ కోసం వాడిన పచ్చి అబద్ధం అని పార్లమెంట్ లో మిత్రపక్షమైన బీజేపీ తరఫున బండి సంజయ్ హోమ్ మినిస్టర్ గా రిప్లై ఇచ్చాడు.
హ్మ్. అవును.
ఇంకా ఈ పచ్చి అబద్ధం ఇవాళ 92 మంది మిస్ అయ్యారు, దాని గురించి నోరెప్పరు. గుడ్లవల్లేరులో బ్లూ ఫిలిం తీసే అమ్మాయిల్ని అయితే దాని మీద నోరెప్పరు. పిఠాపురంలో అమ్మాయి కిడ్నాప్ అయితే రేప్ జరిగితే దాని గురించి స్పందించరు. హిందూపూర్ లో అత్తాకోడలను తగలబెడితే దాని గురించి స్పందించరు. చంద్రబాబు కాన్స్టిట్యున్సీలో కిడ్నాప్ జరిగితే దాని గురించి స్పందించరు. ఇప్పటికి 67,000 అప్పులు మాత్రం చేశారు. ఆ రోజు అడిగాము, నాయన మీరు ఇన్ని హామీలు ఇస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన హామీలు 62,000 67,000 కోట్లు ఖర్చు అవుతుంది, అంతకుముందు ప్రభుత్వం ఇచ్చింది, మీరు చెప్పేదేమో 1,20,000 కోట్లు అవుతుంది, మరి ఎట్లా దానికి 67,000 కోట్లకి శ్రీలంక అయిపోతుంది అదే అయిపోతుంది అని మాట్లాడారే, మరి ఇది ఎట్లా అంటే సంపద సృష్టిస్తాం మేము అన్నారు. ఏమి సంపద సృష్టించారయ్యా?
హ్మ్.
ఈ 6 నెలల్లో 67,000 కోట్లు అప్పు తీసుకొచ్చారు.
హ్మ్.
గవర్నమెంట్ సెక్యూరిటీస్ తాకట్టు పెట్టి, గవర్నమెంట్ కోర్టులు తాకట్టు పెట్టి, ఇంకా ఇంకా సంతకాలు పెట్టి 62,000 కోట్లు. మీరు అప్పు చేస్తేనేమో సంపద సృష్టిస్తామా, ఇతర ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు అప్పు చేస్తే దివాళా తీయటమా, మీరు చేస్తే సంసారము, ఇంకోటి చేస్తే వ్యభిచారమా? అన్ని పచ్చి అబద్ధాలు, పచ్చి నిస్సిగ్గుగా ఏ మాత్రం నీతి రీతి లేకుండా, నిజాయితీ అనే దానికి ఆస్కారం లేకుండా పచ్చి అబద్ధాలే అధికారం. ఇప్పుడు కూడా ఇంకా అబద్ధాలే ఆడుతున్నారు. ఎప్పటికప్పుడు ఏ నెలకు ఒక నెల డైవర్షన్ పాలిటిక్స్, ఒకసారి విజయసాయి రెడ్డి, అది తర్వాత విజయసాయి రెడ్డి అది డబ్బుల కోసం ఆడే నాటకం వాళ్ళు అని చెప్పి అర్థమైపోయింది, అది వెనకబడిపోయింది. నెక్స్ట్ సీనుది, దువ్వాడ సీనుది, దువ్వాడ సీను మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ విషయం తేలిపోయింది ఒక నెల.
హ్మ్. హ్మ్.
మూడో నెల లడ్డు, అది అబద్ధం అని తేలిపోయింది.
హ్మ్. హ్మ్.
నాలుగో నెల వైసీపీ షర్మిల అది వాళ్ళ అమ్మగారే ప్రెస్ మీట్ పెట్టి తిట్టింది, బుద్ధుందా మీకు, మీరు కావాలంటే డైరెక్ట్ గా మా కొడుకుతో పోరాడంటే కానీ నన్ను ఎందుకు వాడుకుంటారు, ఎప్పుడో నాకు జరిగిన యాక్సిడెంట్ ని ఇవాళ నా కొడుకు యాక్సిడెంట్ చేశారని పచ్చి అబద్ధాలు ఎందుకు ప్రచారం చేస్తారు, ఆవిడ గట్టి పెట్టింది, దాంతో అది ఆగిపోయింది.
హ్మ్. అవును.
ఇప్పుడు అరెస్టులు అరెస్ట్ అరెస్ట్ అని, అరెస్ట్ ఏం అరెస్ట్ చేస్తారు మీరు?
హ్మ్.
4 ఏళ్ల క్రితం మాట్లాడింది 5 ఏళ్ళకి ఏది అరెస్టు? అమ్మకి నీళ్లు నాన్నకు పుల్లు అంటే తప్ప, మీరు చేసింది నీకు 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 అందరికీ డబ్బులు ఇస్తామని చెప్పి ఇవ్వకపోవటం నీళ్లు కదా, అది అమ్మకి నీళ్లు.
హ్మ్.
ఆ నాన్నకు పుల్లు అంటే అవును మరి రేట్లు తగ్గి తాగండి తాగండి మీరు తాగండి రేట్లు, అది నాన్నకు పుల్లు తప్ప, మీరు చేసే పని దాని మీద అరెస్ట్ చేస్తారా?
హ్మ్. ఓకే.
దేనికి అరెస్ట్ చేస్తున్నారు?
హ్మ్.
దేనికి అంటే మీరు కక్ష సాధింపు మీ అధికారం ఉంది కనుక మీ ఇష్టానికి చేయడానికి అధికారం ఇచ్చారన్నారు. ప్రజలు ఇప్పటికే అసహించుకుంటున్నారు, ఇప్పటికే తప్పు చేశాం మేము, ఈ నమ్మాం, ఏదో చంద్రబాబు నమ్మలా పూర్తిగా, ఇతను నమ్మాము, 6 అడుగుల బుల్లెట్ కదా, ఏదో తిప్పుతాడు పొడుస్తాడు పక్కన ఉన్నాడు కదా.